ఈ హనుమాన్ చాలీసా వీడియో సిరీస్లో మొత్తం హనుమాన్ చాలీసాని నాలుగు పార్ట్ల కింద ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. ఎప్పుడైతే మనం ఒక శ్లోకాన్ని ఆర్ ఒక స్తోత్రాన్ని కానీ ఈ హనుమాన్ చాలీసాని కానీ నేర్చుకోవాలి అని అనుకుంటామో, దాన్ని చదివి బట్టి పట్టడం కన్నా కూడా ఎప్పుడైతే భావం మనకి బాగా ఇక్కడ పట్టుకుంటుందో లేదంటే హృదయంలో నిలుస్తుందో ఇంకా ఆటోమేటిక్గా మెదడు గుర్తుపెట్టేసుకుంటుంది. సో మళ్ళీ దాని పుస్తకం తీసి విడిగా చదవాల్సిన అవసరం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం హనుమాన్ చాలీసాని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, హనుమాన్ చాలీసాని సంత్ గోస్వామి తులసీదాస్ గారు రచించారు. ఈ హనుమాన్ చాలీసాలో మొత్తం నలభై చౌపాయిలు ఉంటాయి. చౌపాయి అంటే మనకి తెలుగులో పద్యం, సంస్కృతంలో శ్లోకం ఎలాగో ఈ అవధి భాషలో ఒక వ్యాకరణ ప్రక్రియ ఈ చౌపాయి. సో ఈ చౌపాయి మనకి హనుమాన్ చాలీసా, చాలీసా అంటే నలభై. సో నలభై చౌపాయిలు అయితే ఉంటాయి. మొదటి ప్రార్థనా శ్లోకం, ఆఖరి మంగళ శ్లోకం కాకుండా నలభై చౌపాయిలు ఉంటాయి. అంటే నలభై శ్లోకాలు అనుకోండి, నలభై శ్లోకాలు ఉంటాయి. ఈ హనుమాన్ చాలీసా వీడియో సిరీస్లో మొత్తం హనుమాన్ చాలీసాని నాలుగు పార్ట్ల కింద ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. నాలుగు పార్ట్లలో ప్రతి పార్ట్లో కూడా పది పది చౌపాయిలు. ఒక్కొక్క చౌపాయి అందరికీ సులభంగా ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషంలో మొత్తం దాని సారాంశాన్ని ఒక్కొక్క చౌపాయిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. సో అలా పది పది నిమిషాల వీడియోలు చొప్పున నాలుగు వీడియోలు అయితే వస్తాయి. మీకు సులభంగా హనుమాన్ చాలీసా అయితే అర్థమైపోతుంది. ఎప్పుడైతే మనం ఒక శ్లోకాన్ని ఆర్ ఒక స్తోత్రాన్ని కానీ ఈ హనుమాన్ చాలీసాని కానీ నేర్చుకోవాలి అని అనుకుంటామో, దాన్ని చదివి బట్టి పట్టడం కన్నా కూడా ఎప్పుడైతే భావం మనకి బాగా ఇక్కడ పట్టుకుంటుందో లేదంటే హృదయంలో నిలుస్తుందో ఇంకా ఆటోమేటిక్గా మెదడు గుర్తుపెట్టేసుకుంటుంది. సో మళ్ళీ దాని పుస్తకం తీసి విడిగా చదవాల్సిన అవసరం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. ఇంకా ఇక్కడి నుంచి తప్పకుండా నాలుగు మంగళవారాలు చొప్పున ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా ఒక్కొక్క పాట అయితే విడుదలవుతుంది. చూసి నన్ను ఆశీర్వదించండి. ఈరోజు నాలుగో మంగళవారం. నాలుగో మంగళవారంలో భాగంగా హనుమాన్ చాలీసాలోని ముప్పై ఒకటవ చౌపాయి నుంచి నలభైవ చౌపాయి మరియు మంగళా శ్లోకం యొక్క అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముప్పై ఒకటవ చౌపాయి చూసుకుంటే అష్టసిద్ధి నవనిధికే దాత అసురదీన జానకి మాత అంటున్నారు.
అంటే అష్టసిద్ధులు అంటే అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వసిత్వ. అలాగే నవనిధులు పద్మనిధి, మహాపద్మనిధి, ముకుందనిధి, శ్రీనిధి, శంఖనిధి, కచపనిధి, నీలనిధి, కర్ణికనిధి, నాగనిధి అనే ఈ నవనిధుల్ని సీతమ్మ తల్లి హనుమకి వరంగా ప్రసాదించింది అని తులసీదాస్ గారు చెప్తున్నారు. ముప్పై రెండో చౌపాయి చూసుకుంటే రామ రసాయన తుమ్హరే పాస సదా రహు రఘుపతికే దాస అంటున్నారు. అంటే హనుమకి రామరసామృతం అనేటువంటి ఒక అమృతం దొరికింది, దానితో ఎప్పుడు శ్రీరామదాసునిగా హనుమ ఉంటారు అని. అంటే రాముడికి హనుమంతుడికి దొరకడం అంటే హనుమద్ ఉపాసన చేస్తే మనకి కూడా ఆ రామామృతం దొరుకుతుంది, మనం కూడా శ్రీరామదాసులుగా ఉంటాము అని తులసిదాస్ గారు మనకు అన్యాపదేశంగా చెప్తున్నారు. ముప్పై మూడో చౌపాయి చూసుకుంటే తుమ్హరో భజన రామకో పావై జన్మ జన్మకి దుఃఖ విసుజావై అంటున్నారు. అంటే నిన్ను భజిస్తే శ్రీరాముడు మన కష్టాలన్నింటినీ దూరం చేస్తాడు అని చెప్తున్నారు. అలా ఎలాగా అంటే శ్రీరామచంద్రమూర్తికి ఆంజనేయుడికి తేడా లేదు కాబట్టి. ఎలా అయితే మనం ఒక ఇనప కడ్డీని తీసుకుని ఇనుములో కాల్చిన తర్వాత బయటకు తీస్తే ఆ ఇనుము పట్టుకున్నా కూడా వేడిగా ఉంటుందో, అలా అప్పుడు అగ్ని ఈ ఇనుము కడ్డీ కూడా తేడా ఉండవు, ఆ శక్తి దీనికి ఉంటుంది. అలాగే ఈ రాముడు అనేటువంటి అగ్ని హనుమ మీద ప్రసరించి హనుమ ఎలాగైతే వెలుగొందుతూ ఉంటారో మనం ఎప్పుడు హనుమను పూజించినా రాముడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అని తులసీదాస్ గారు చెప్తున్నారు. ముప్పై నాలుగో చౌపాయి చూసుకుంటే అంత్యకాల రఘువరపురదాయి జహా జన్మ హరిభక్త కహాయి అంటున్నారు. అంటే ఎవరైతే తన జీవిత చరమాంకంలో హరిభక్తి అంటే రామచంద్రమూర్తి యొక్క కీర్తనలను హనుమ కీర్తనలను గానం చేస్తారో వాళ్ళు వచ్చే జన్మలో ఖచ్చితంగా రామ భక్తుల కింద హనుమ భక్తుల కింద జన్మిస్తారు అని తులసీదాస్ గారు మనకు చెప్తున్నారు. అంటే మనం కూడా నిర్మలమైన భక్తితో హనుమని రాముణ్ణి ఉపాసన చేసినట్లయితే శాశ్వత వైకుంఠ సాన్నిధ్యం మనం పొందుతాము అని తులసీదాస్ గారు చెప్తున్నారు. ముప్పై ఐదో చౌపాయి కనుక చూసుకుంటే ఔర్ దేవతా చిత్తనదరి హనుమత సేహి సర్వసుఖకరణి అంటున్నారు. అంటే నేను హనుమంతుడు లాంటి గొప్ప దైవం ఉండగా వేరే దేవతలను ఎందుకు పూజిస్తాను, హనుమంతుడే మాకు సకల శుభాలను కలుగు చేయాలి అని తులసీదాస్ గారు ప్రార్థిస్తున్నారు. ముప్పై ఆరో చౌపాయి చూసుకుంటే సంకట హటై మిటై సబ పీరా జోసుమిరే హనుమతు బలవీరా అంటున్నారు. కష్టాలనేవి తమంతట తామే విరిగిపోతాయి ఎవరైతే స్వామి హనుమను భజిస్తారో కీర్తిస్తారో వాళ్ళ విషయాల్లో వాళ్ళ విషయాల్లో కష్టాలు వాటంతటా అవే విరిగిపోతాయి అని గోస్వామి తులసీదాస్ గారు మనందరికీ మార్గనిర్దేశనం చేస్తున్నారు.
ముప్పై ఏడవ చౌపాయి చూసుకుంటే జై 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 హనుమాన్ గుసాయి కృపాకరిహి గురుదేవకిలాయి అంటున్నారు. అంటే హనుమకి జై జయలు పలుకుతూ, ఓ హనుమ, మీరు గురుదేవుల వలె మాకు జ్ఞానోపదేశం చేయండి, మార్గనిర్దేశనం చేయండి అని హనుమని కోరి ప్రార్థిస్తున్నారు తులసీదాస్ గారు. మనం కూడా అలాగే చేద్దామా? జై హనుమాన్. ముప్పై ఎనిమిదో చౌపాయి చూసుకుంటే యహ శతవార పాఠకర హోయి చూట హిబంది మహా సుఖ హోయి అంటున్నారు. అంటే ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాన్ని వంద సార్లు చదువుతారో వాళ్ళు సుఖాలతో వాళ్ళ జీవితం బందీ అవుతారు అని, అంటే సుఖ సంతోషాలతో వాళ్ళ జీవితాలు నిండుతాయి అని తులసీదాస్ గారు మనకి వరం అయితే ఇస్తున్నారు. మరి చదువుదామా మరి వంద సార్లు? ముప్పై తొమ్మిదవ చౌపాయి చూసుకుంటే యోయహ పడే హనుమాన్ చాలీసా కోయి సిద్ధి సాత్వి గౌరీసా అంటున్నారు. అంటే ఎవరు హనుమాన్ చాలీసా చదువుతారో వాళ్లకు లభించే ఫలితాలకు సాక్షాత్ గౌరీశుడు అనేటువంటి శంకరుడు శివుడే సాక్షి అని చెప్తున్నారు. చూసారా హనుమాన్ చాలీసా ఎంత శక్తివంతమైనదో. హనుమాన్ చాలీసా చదివితే ఎన్ని ఫలితాలు ఉన్నాయో అని హనుమాన్ చాలీసా యొక్క ఫలశ్రుతి మీద రాసినటువంటి తులసీదాస్ గారే రాసి సంతకం పెట్టిన చౌపాయిలు మనకి ఎన్నో కనపడ్డాయి. నలభయో చౌపాయి చూసుకుంటే తులసీదాస సదా హరిచేరా నీందే నాహి హృదయ మహడేరా అంటున్నారు. అంటే తులసీదాసు ఎలా అయితే శ్రీ రామదాసుగా హనుమదాసుగా కీర్తింపబడ్డాడో అంతటి భక్తిని నాకు కూడా ప్రసరింపచేసి నన్ను కూడా నీ వాడిని చేసుకో ఓ రామచంద్ర, ఓ హనుమ అని వారిరువురికి ప్రార్థనా శ్లోకంగా హనుమాన్ చాలీసాని ముగించారు. ఇంకా మంగళాశాసన శ్లోకం దగ్గరికి వెళ్తే ఇక ఆఖరి మంగళాశాసన శ్లోకం దోహ పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప రామలఖన సీతా సహిత హృదయ రస స్వరవు అంటున్నారు. దాని అర్థం ఏంటి అంటే, ఓ పవన కుమార, నీవు సంకటాలను తొలగించి శుభాలను ప్రసాదించేవాడివి. నీవు సాక్షాత్ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి అలాగే లక్ష్మణ స్వామితో సహితంగా నా హృదయమందు నువ్వు కొలివుండు స్వామి అని స్వామిని మన హృదయంలోకి ఆహ్వానిస్తూ ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ సిరీస్ని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మీరు నెక్స్ట్ దేన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియో సిరీస్కి లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి, అలాగే మిగిలిన వీడియోస్ని కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో దీంతో పాటు ఈ రెండు వీడియోలు కూడా చూడటానికి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి.